రేవంత్ అండ్ మినిస్టర్ సర్కార్ నిరుద్యోగ యువకులకు వెంటనే క్షమాపణ చెప్పాలి టీఆర్ఎస్వి వనపతి జిల్లా అధ్యక్షులు హేమంత్ ముదిరాజ్ వనపతి జిల్లాలో కేటీఆర్ పిలుపు మేరకు మాజీ మంత్రి వర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆదేశానుసారం వనపతి జిల్లా అధ్యక్షులు హేమంత్ ముదిరాజ్ ఆధ్వర్యంలో వనపతి జిల్లా పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది పోస్టులను అమ్ముకున్న రేవంత్ అండ్ కో కోమినిస్టర్ సర్కార్ నిరుద్యోగ యువకులకు వెంటనే క్షమాపణ చెప్పాలి గ్రూప్ వన్ పరీక్షను మళ్లీ తాజాగా నిర్వహించాలి సర్కార్ కొలువుల కోసం ఏళ్ల తరబడి కష్టపడి తమ విలువైన సమయాన్ని అమ్మ నాన్నల కష్టార్జితాన్ని దారపోసి పోటీ పరీక్షలు రాసే తెలంగాణ యువత నమ్మకాన్ని వమ్ము చేసింది ఈ కాంగ్రెస్ సర్కార్ అని పేర్కొన్నారు రిపోర్టింగ్ ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ ఛానల్ వనపర్తి జిల్లా స్టాఫర్ సయద్ ముజీబ్ అలీ

રેવન સરકાર જમાપાલી રેવન સર નિર્જો લઘુ વેન્ટને గ్రూప్ వన్ పరీక్షలో జరిగినటువంటి అవకతవకల పైన ఇప్పటివరకు రేవంత్ సర్కార్ కానీ అతను కోచ్ సర్కారులు కానీ ఇప్పటివరకు ఇంటిమేట్ చేయలేదు రేవంత్ సర్కారు దొంగతనంగా ఈ ఉద్యోగాలు గ్రూప్ వన్ ఉద్యోగాలు అమ్ముకొని నిరుద్యోగులకు అన్యాయం చేసింది మేము గత ఆరు నెలల నుంచి మొత్తుకుంటున్నాము విషయం ఈ విషయం పైన నిరుద్యోగులకు వాళ్ళకి ఇస్తాన హామీ రేవి కూడా నెరవేర్చలేడని చెప్పేసి సంవత్సరానికి పక్షంగా ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసపల్లికి మోసపురవ మాటలతో వాళ్ళ ఓట్లను వాడుకున్నాడు ఇదే మీ రాహుల్ గాంధీ అశోక్ నగర్ వచ్చి నిరుద్యోగులకు ఆశ పెట్టి నిరుద్యోగుల వాళ్ళ ఆశను గమనించుకొని వీళ్ళు మా ప్రభుత్వంలోకి వస్తే మాకు ఉపాధి కలుగుతుందనే బుద్ధి ఉద్దేశంతో వీళ్ళకు ఓట్లేసి గెలిపిస్తే ఇప్పుడు వాళ్ళని విస్మరించుకుంటా వాళ్ళపై నిరుద్యోగుల పైన కేసులు పెట్టుకుంటా నిరుద్యోగుల పైన దాడులు చేసుకుంటా ఈ రేవంత్ సర్కార్ పరిపాలించింది ఈ గ్రూప్ వన్ పరీక్ష పైన వెంటనే సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ కమిషన్ వేయాల్సిందే అన్యాయం జరిగినటువంటి నిరుద్యోగులకు న్యాయం జరపాల్సిందే